ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నారో తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. బాబావారు మనకు ఏమి సందేశం ఇచ్చినా కూడా దానిలో అర్థము పరమార్థము ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఎస్టర్డే బాబావారు ఒక నా ఫ్రెండ్ వాళ్ళ పాపకి బాగాలేదు, ఎలా ఉంది అక్క అని అందరూ అడుగుతూ ఉన్నారు. ఆ పాప కాలేజీకి కూడా సెలవు పెట్టేయాలి అని అన్నారు, మీరు ఆ విషయం మాకు తెలియలేదు అని. అయితే ఆ పాప ఎస్టర్డే కాలేజీకి వెళ్ళిందండి. మార్నింగ్, గురువారం కదా, నిన్న మార్నింగే బయలుదేరింది. అయితే తను, నేను చెప్పానమాట, బాబా వారి విభూది ఎంత మనకి ఎటువంటి అనారోగ్యాన్నైనా తొలగించేస్తుంది అని చెప్పి. అట్లాగే ఆ పాపకి రోజు మార్నింగ్ పొద్దున్నే విభూది కలిపిన గ్లాస్లో వాటర్లో కలిపి ఇవ్వమని చెప్పడం, అలా చేయడం, పడుకోబోయేటప్పుడు కూడా మళ్ళీ ఇవ్వడం, అలా కొన్ని రోజులు చేసేసరికి అసలు 1 వీక్లోనే తను కవర్ అయిపోయింది. అంత మాత్రమే కాదండి, తను పాప కాలేజీకి వెళ్ళిపోయాక తను నా ఫ్రెండ్ అలాగా కూర్చుని సోఫాలో ఆలోచిస్తూ ఉందంట, నేను అసలు పూజ చేయాలా, నేనేం చేయాలి, అసలు నన్ను ఇలా మాటలు బాధపడ్డాను ఇట్లాగా అనడం వల్ల డిస్టర్బ్ అయ్యి ఉన్నారండి. తను ఎప్పుడు అలా ఉండలేదు, కాకపోతే అందరూ ఒకేసారి అలా మాట్లాడడం వల్ల, అందులోనూ ఎవరైనా పట్టించుకునే మనస్తత్వం కాదు అన్నా కూడా తనది, కానీ పాపకు కూడా తనకు బాగా పోయేసరికి అలాగా ఆలోచించడం జరిగింది. డిస్టర్బెన్స్లో ఉండి పూజ ఎలా చేయాలా వద్దా, నువ్వైతే ఏమి మాట్లాడవు అని చెప్పి బాబావారిని అడుగుతూ అలాగా ఆలోచిస్తూ కూర్చున్నారంట. ఈ లోపల మనం ఎస్టర్డే మాట్లాడాం కదా, ఆ వీడియో తనకైతే చేరి సరే ఏదైతే అది అవుద్ది ఒకసారి చూద్దాము అని చెప్పి ఓపెన్ చేసి విన్నారంట. వదిన నాకే చెప్పినట్టు అనిపించింది. నన్ను వెంటనే వితిన్ మినిట్స్లో నేను వెళ్ళి ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, పూజ చేసుకోబోతూ ఉన్నాను, ఖచ్చితంగా ఆ మెసేజ్ నాకే అని వెంటనే నాకు కాల్ చేసి ఇంకా మొదలు పెట్టుకుంటాను అని అంటే నేను కూడా ఏమీ మాట్లాడకుండా వెంటనే, అంటే టైం అప్పటికే చాలా టైం అయిందండి, అందుకని చెప్పి గురువారం కదా చేసుకో అమ్మ తర్వాత మాట్లాడుకుందాము అని అనడం జరిగింది. అలాగా మన వీడియో అంతా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యి ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నందుకు బాబావారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు వీడియోలో బాబావారు ఏం సందేశం చెప్పబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దైవ ప్రేమ అసలు శక్తి తెలియాలి అంటే మనం సర్వసమర్పణ చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి బాబావారి దివ్య ఆశీస్సులు కూడా కావాలి. ఆ దివ్య ఆశీస్సులు ఎప్పుడు కలుగుతాయి మనకి అంటే మనం గనక సర్వసమర్పణ చేసుకున్నప్పుడు మాత్రమే మనకు బాబావారి దివ్యత్వం మనకు అర్థమవుతుంది. విధేయతతో కూడిన ప్రేమ అనేది ఆధ్యాత్మికతకు తొలిమెట్టు ఫ్రెండ్స్. విధేయత, ప్రేమ, సమర్పణ ఒకదానితో ఒకటి ముడిపట్టుకుని ఉంటాయి. మనం ఎప్పుడైతే గనక బాబావారికి సర్వసమర్పణ చేసుకోవడము, సాయినాథుని ఎడల మనకు గల నమ్మకానికి పరాకాష్ట అండి. వినయ విధేయతలు మనం సాయినాథుని అనుగ్రహం పొందడానికి ఉన్న అర్హతలు అని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. ఈ అర్హతను పొందిన తొలిమెట్టు చేరుకుంటే కానీ మనం ముక్తిని పొందటం అనేది జరుగుతుంది. ఈ తొలిమెట్టును చేరుకునే దృఢ నిశ్చయాన్ని, శక్తిని కూడా మనకు మళ్ళీ సాయినాథుడే ఇవ్వాలి. ఇవ్వాలి అంటే బాబావారిని సర్వసమర్పణతో వేడుకుని వాటిని మనం బాబావారి ద్వారానే పొందాలి. సాయినాథుని దృష్టిలో సర్వసమర్పణము అంటే ఏంటో, మనలో ఏమోలో దాగి ఉన్న నేను అనే అహంకారం కూడా వదిలేయటము అని తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మనలో ఎక్కడో చాట నేను అనే అహంకారం ఉంటుందండి. అదే మనని బాబావారికి దగ్గర కానివ్వకోకుండా అడ్డుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ అహంకారాన్ని ఎప్పుడైతే మనం వదిలేసేసి సాయినాథ అని మనం బాబావారిని గనక మనకు కావాల్సిన బాబావారి ప్రేమను పొందటానికి అది వదిలేస్తే అప్పుడే మన హృదయం మంచు బిందువులతో తడిసిన పువ్వులాగా స్వచ్ఛంగా నిర్మలంగా మారుతుంది ఫ్రెండ్స్. అలాంటి హృదయాన్ని మనం గనక సాయినాథునికి అర్పించడమే సర్వసమర్పణ. అలా మన సర్వస్వాన్ని సాయినాథునికి అర్పించినప్పుడే కదండి మనకి బాబావారి సంపూర్ణ ప్రేమ మనకు లభిస్తుంది. సూర్యకాంతి పడి ఇసుక రేణువు ప్రకాశించే విధంగా మనకు సాయినాథుని శక్తి మనపై ప్రసరించి మన జీవితాన్నే కాంతిమయంగా చేస్తుంది. మనలో సచ్చిదానందం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఇదివరకు ఎప్పుడు ఎక్కడ అనుభవం కాని స్థితిని బాబాకు వినమ్రములై మనం ఉంటే గనక అటువంటి స్థితిని మనం పొందగలుగుతాం ఫ్రెండ్స్. బాబావారికి కనుక సర్వ సమర్పణతో మనం చేస్తున్న ప్రార్థనతోనే ఇది సాధ్యమవుతుంది అని మనం అందరం గ్రహించాలి. ఆత్మార్పణ చేసుకున్న మనం సాయి బిడ్డలకి అందరికీ కూడా ప్రత్యేక మైన స్థానం బాబావారి ఆశీర్వాదంతో లభిస్తుంది. ఆత్మార్పణ చేసుకున్న భక్తులకు ప్రత్యేక అస్తిత్వం అంటూ కూడా ఏమీ ఉండదు. సాయినాథుని ప్రేమను పూర్తిగా మనం పొందగలుగుతాము. కనుక సర్వ సమర్పణతోనే మనం బాబావారిని పూజిస్తూ ధ్యానిస్తూ మన జీవితాలను ధన్యం చేసుకోవడానికి ప్రయత్నం. ఒక్క అడుగు మనం ముందుకు వేస్తే మనకు సాయినాథుడు 100 అడుగులు వేసి మనను తన ప్రేమలో ఆయన అనురాగాన్ని అనుభూతిని కలిగించేటట్లు మనకు సాయినాథుడు వెన్నంటి ఎప్పుడూ నీడలా మనకు సహాయం చేస్తూ ఉంటారు అని మనందరికీ తెలుసు. ఆ అనుభవాన్ని అంటి పెట్టుకుని మనం బాబావారికి, ఈ శరీరం ఒక ప్రమిద లాంటిది ఫ్రెండ్స్, అందులో వెలిగే జ్యోతి ప్రాణం కదా. ప్రాణజ్యోతిని అంటి పెట్టుకున్నది ఆత్మ కాబట్టి దానిని పరమాత్మ దిశగా నడిపించి మనం బాబావారికి, మన బాబా సద్గురు అనుగ్రహం కోసం మనము అడుగు ముందుకు వేస్తూ ఉంటే గనక ఆత్మజ్యోతి అనే సహాయంతో మమకారం అనేది వెలిగించబడి అహంకారంతో కలిసి క్రమక్రమంగా దహించవేస్తుంది. అలా సాధించుకోవడమే అసలైన ముక్తి. దానికి అవసరమైనదే అనన్యమైన భక్తి మనం కలిగి ఉండాలి బాబావారి పట్ల. ఎప్పుడైతే మనకు అటువంటి అనన్యమైన భక్తి కలుగుతుందో మనకు ఆ దైవశక్తిని గుర్తించడానికి కూడా అవకాశం కలుగుతుంది. సాయినాథుని శక్తి అనంతమైనది. ఆ అనంతమైన శక్తిని మనందరం కూడా బాబావారి అనుభవంతో ముందుకు తీసుకెళ్దాం. ప్రతి ఒక్కరికి ఆ ఆత్మజ్యోతి, ఆ సాయినాథుని కృప కలగాలని మనందరము కూడా ప్రతి ఒక్కరి తరపున ప్రేయర్ చేద్దాం. ఎందుకంటే మనం చేసే ప్రేయర్స్ ఎంతో శక్తినిచ్చి ఎవరైతే ఇబ్బంది కలుగుతూ ఇబ్బందుల్లో ఉండి బయటికి రాలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా మనందరము మన సాయినాథుని ప్రేమను తెలియజేయడమే అతి గొప్ప సేవగా నేను భావిస్తాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి మనం ఏ విధంగా అయినా చేయాలి అనే తపన మనలో ఉంటే చెయ్యొచ్చు ఫ్రెండ్స్. అది ఎలాగా ఏంటి అనేది ఎవరికి వారు ఎలా చేస్తే ఎవరికి ఉండే వీలుని బట్టి వాళ్ళు చేయగలగా సమర్థత బాబావారే మనకు ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. బిడ్డ, ఒక పని సాధించాలి అని అంటే గనక మనం ఎప్పుడూ కూడా నమ్మ ఎంతో తపన దాని నుంచి కావాలి. అదే ఒక మార్పే తీసుకురావాలి. తపన ఒక్కటే ఉంటే సరిపోదు కది, దానికి సాహసం కూడా తోడైతే గనక నీకు ఈ విజయం వరిస్తుంది. విజయానికి సంతోషించడం మంచిదేనమ్మా, కానీ వైఫల్యానికి కూడా కారణమైన సందర్భాల నుండి కొత్త పాఠాలను నేర్చుకోవడం నువ్వు చెయ్యాలి, అదే ముఖ్యం తల్లి.
ఒక సింహం చిక్కిపోయింది అనుకో, వీధి కుక్క కూడా కరుస్తుంది కదా. అందుకే నువ్వు బలం లేదు, పౌరుషాన్ని అప్పుడు ప్రదర్శించటం మంచిది కాదు. పదునైన ఆయుధం కంటే కూడా క్షణకాలంలో వచ్చే కోపమేనమ్మా అత్యంత ప్రమాదకరమైనది. నువ్వు నేడు అవసరం లేనివన్నీ కూడా కొనుక్కుంటూ అనవసరమైన వాటిని ఇంట్లో చేర్చుకోవడం వల్ల మనకు దానివల్ల ఎక్కువ శ్రమే కలుగుతుంది. కానీ నువ్వు ఎప్పుడూ కూడా చిరునవ్వు అనే దాన్ని నీ ఆభరణంగా పెంచుకో. ఈ ప్రపంచంలో దానికి మించిన ఆయుధం ఇంకోటి లేదు. స్పష్టత లేకుండా మాట్లాడడం ఎప్పుడు మంచిది కాదు. దానికంటే నువ్వు మౌనంగా ఉండు. అప్పుడే కేవలం నువ్వు విజయాల నుంచే కాదు, అపజయాల మీద నుంచి కూడా ఎదగడం నేర్చుకుంటావు. నువ్వు బిడ్డ ధైర్యం ఎప్పుడు కోల్పోకూడదు. నీ ధైర్యమే నీ నిలబడే దాని మీద నువ్వెప్పుడూ కూడా దృష్టి పెట్టు. ఎప్పుడైనా సరే నిరాశ అనేది నీ జీవితంలో రానివ్వకు. అన్ని రోజులు నీవి కావమ్మా. నీది కాని రోజు కూడా నువ్వు చూపించే నిబద్ధత వల్లే నిన్ను రేపటికి ఎలా ఉండాలనేది మార్పు తెస్తుంది. అప్పటి వరకు నువ్వు పోరాడుతూనే ఉండాలి. మరి తప్పదమ్మా. నమ్మకం కోల్పోయిన క్షణాలకు ఎప్పుడు కూడా ధైర్యం చెప్పడం నువ్వు గనక మర్చిపోయావే అనుకో, అది దారి తప్పడం నేర్చుకుంటుంది. జాగ్రత్తగా ఉండాలమ్మా. గాయపడిన నీ మనసుకు వెనుక మోగపోయిన మాట కూడా ఎన్నో ఉన్నాయని నాకు తెలుసు, నేను చూస్తూనే ఉన్నాను. కష్టాలు వచ్చాయి అని కంగారు పడిపోయి నువ్వు తప్పు నిర్ణయం తీసుకోవద్దు. కాస్త ఓర్పుగా వేచి చూడు. కాలంతో పాటుగా కష్టాలు కూడా పోతాయి తల్లి. నువ్వు ఓటమే ఎరుగని దానికంటే కూడా ఎన్నిసార్లు ఓటమి ఎదుర్కొన్నా కూడా వెనకడుగు వేయకుండా నిలబడే విధానం నాకు ఎంతగానో నచ్చింది తల్లి. నీకు జరిగిన గాయం చిన్నదైనా పెద్దదైనా గాయాన్ని మాన్పిస్తానమ్మా, నేను మాన్పిస్తాను. దానికి గల కారణాన్ని నువ్వు ఎత్తుక్కుంటే గనక నువ్వు పెట్టుకున్న అతి నమ్మకమే నిన్ను అధికంగా బాధించింది. ఇప్పుడు ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మవద్దు. నీ వెనుక ఎన్ని లక్షల ఆస్తి ఉండటం నీ తప్పు కాదు, కానీ నీ ముందు ఎలాంటి లక్ష్యం లేకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది నీ తప్పే తల్లి. నువ్వెప్పుడూ కూడా తప్పు నువ్వు ఒప్పుకునే ధైర్యం నీకుంటే సరిపోతుంది. అవతలి వాళ్లకు నీ తప్పుని క్షమించే గుణం కూడా ఉంటేనే అది దానికి సార్థకత. నువ్వు ఓపిక పట్టి చూడు తల్లి, నీ జీవితం నువ్వు కోరుకున్నట్లు ఉంటుంది. దానికి నేను నీకు సహాయం చేస్తాను. ఖచ్చితంగా వచ్చే తీరుతుంది బిడ్డ. నువ్వు జీవితంలో గెలవాలి అంటే కనుక కొన్నిసార్లు దేన్నైనా భరించాలమ్మా, మరికొన్నిసార్లు దేనికైనా తెగించాల్సి వస్తుంది కూడా. అయితే నీ గమ్యాన్ని చేరాలి అంటే నీ వెనుక ఉన్న బలగాన్ని కాదు, నీలో ఉన్న బలాన్ని నమ్ముకుంటే గనక నువ్వు ముందుకు విజయం సాధిస్తావు. వచ్చిన అవకాశం చిన్నదైనా సరే పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు వినియోగించుకో. ఎందుకు తెలుసా? సముద్రంలో అలలు వచ్చినంత తేలికగా నీకు జీవితంలో అవకాశాలు రావు. కానీ నీ సాయినాథుడు నీ వెనుక ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్క చిన్న అవకాశాన్ని నువ్వు ఉపయోగపెట్టుకో. ఆ అవకాశాలు అనేవి నా వల్ల నీకు తప్పకుండా వస్తాయి. నీకు వెన్నంటి నీడల నీకు ఎన్నో సహాయాలను అధిగమించేలా నీ సాయినాథుడు నీకు సహాయం చేస్తారు. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. ఎవరి మనసు ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. కొన్నిసార్లు ఎదుటి వారిని తెలుసుకోవడమే నీ విజయం అవుతుంది బిడ్డ. తల్లి, ఎంత డబ్బు ఉన్నా కూడా దొరకని సంతోషం ఎవరి దగ్గర అయితే నువ్వు సంతోషంగా ఉంటావో వాళ్ళ దగ్గర సన్నిధే నీకు సంతోషాన్ని కలిగిస్తుంది తల్లి. నువ్వు బిడ్డ, తట్టుకునే ధైర్యం ఉంటేనే నిజాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. లేదు అనుకుంటే గనక ఆనందంగా అబద్ధంతోనే జీవితాన్ని కొనసాగించాల్సి వస్తూ ఉంటుంది. నీకు ఎప్పుడూ కూడా అటువంటి సంతోషాన్ని నీకు నేను కలిగిస్తానమ్మా, నీకు నా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఈరోజు సాయినాథుని సందేశం. మీకందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.